ఇప్పుడు మనం నేర్చుకోబోతున్న ప్రాణాయామం వేరియేషన్ మీరు రెగ్యులర్గా చేసే Anulom Vilom కన్నా శక్తివంతమైనది. అదేవిధంగా మీరు ఎన్నో సంవత్సరాల నుంచి రకరకాల ప్రాణాయామం ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారండి. వాటన్నిటిని మించి ఇది చాలా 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 శక్తివంతమైన ప్రాణాయామం అండి. అందుకనే దీన్ని మనము కింగ్ ఆఫ్ the ప్రాణాయామ్స్ అంటాం. ఎందుకంటే ఈ ఒక్క ప్రాణాయామం వేరియేషన్ చేయగలిగితే మీరు Anulom Vilom, Nadi Shodhana, Kumbhaka, ఓంకారం ఇవన్నీ కూడా ఒక్క రౌండ్లో మీరు చేసినట్టేనండి. అది కూడా కేవలం 5 నిమిషాల్లో మీరు అవన్నీ ఇండివిజువల్గా చేస్తే వచ్చే బెనిఫిట్స్ కన్నా ఈ ఒక్క ప్రాణాయామం వేరియేషన్తో మీరు చాలా బెనిఫిట్స్ పొందుతారండి. దీని కనుక మీరు ప్రాపర్గా ఒక 1 వీక్ చేయండి, 10 డేస్ చేయండి, మీరు రిజల్ట్స్ని చూస్తారండి. ఇది 100 కాదు 1000%. ఇది నన్ను నమ్మండి, 1000%. ఇన్ని సంవత్సరాలుగా మనం ప్రాణాయామం అంటే కూర్చున్నామా, పొట్టును ఆడించామా అనుకున్నామండి. కానీ ప్రాపర్గా ప్రాణాయామం చేసేటప్పుడు ఆ ఒక్క ఎనర్జీని ఎక్కడ ఫీల్ అవ్వాలి, అదేవిధంగా మనం తెలియకుండా చేస్తున్న మిస్టేక్స్ ఏంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. చాలామంది కూడా ప్రాణాయామం చేయాలన్నా కానీ మెడిటేషన్ చేయాలన్నా కానీ ఇవాళ ప్రాపర్గా కాన్సన్ట్రేషన్ రావట్లేదు. అదేవిధంగా ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎలా ఎండ్ చేయాలో అర్థం కావట్లేదు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ నాకు టైం సరిపోతుందని చెప్పి చెప్తున్నారండి. సో అలా అనుకున్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడు నేను చెప్తున్న ఈ ప్రాక్టీస్ ఏదైతే ఉందో మీరు కేవలం 5 నిమిషాలండి, ఓన్లీ 5 మినిట్స్ మీరు కనుక ప్రాపర్గా నేను చెప్పినట్టుగా ఇంప్లిమెంట్ చేయగలిగితే మీరు 100 కాదు 1000% మిగతా వాళ్ళు చేసే ప్రాణాయామ సీక్వెన్స్ కన్నా ఈ ఒక్కటి చేసుకుంటే మీకు వచ్చే బెనిఫిట్స్ అనేకమండి. అదేవిధంగా ఇప్పుడు ఈ ప్రాణాయామాన్ని కనుక ప్రాపర్గా మనం ప్రాక్టీస్ చేయగలిగితే మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ, షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు, arthritis, knee pain, back pain, joints pain, stress, anxiety, అదేవిధంగా కాన్సన్ట్రేషన్ లెవెల్స్ని పెంచుకోవడం కోసం, కోపాన్ని తగ్గించుకోవడం కోసం, అదేవిధంగా ఎవరైతే మానసిక ఒత్తిడికి లోనయ్యి బాధపడుతూ ఉన్నారో వాళ్ళు ఈ యొక్క ప్రాక్టీస్ని కేవలం ఒక 5 నిమిషాలండి, ఒక 5 నిమిషాలు కనుక ప్రాక్టీస్ చేయగలిగితే వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉండడము, అదేవిధంగా చాలా కూల్గా, రిలాక్స్గా, కంపోజ్డ్గా ఉండడం గమనిస్తామండి. అంత ఎఫెక్టివ్ ప్రాణాయామం. అట్ the same time ఎవరైతే ఫిజికల్ హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్నారో వాళ్ళ ఒక రికవరీ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతుందండి. అంటే ఈ యొక్క ప్రాణాయామం వేరియేషన్ కనుక మనం ప్రాపర్గా ఎఫెక్టివ్గా చేయగలిగితే, ఎక్కువసేపు కాదండి, డైలీ కన్సిస్టెంట్గా రెగ్యులర్గా చేయగలిగితే 100 కాదు 1000% మన ఒక ఆటో రికవరీ కూడా పాసిబుల్ అండి. ఆటో హీలింగ్ ప్రాసెస్ కూడా మన బాడీ అనేది అడాప్ట్ చేసుకుంటుంది. అంత ఎఫెక్టివ్ ప్రాణాయామం అండి. సో ఈ యొక్క ప్రాణాయామం చేయాలంటే ముందుగా మనము ఇంతకుముందు మన Prana Shakti సిరీస్లో 4 వీడియోస్ పెట్టామండి. వీటిని చూడండి, ప్రాక్టీస్ చేయండి. అవి కనుక మీరు ప్రాపర్గా ప్రాక్టీస్ చేయగలిగితే ఇప్పుడు నేను చెప్పబోతున్న వేరియేషన్ని మీరు సులువుగా చేయగలుగుతారండి. సో ఈ ప్రాణాయామం చేసేటప్పుడు మన ఒక బ్రీదింగ్ ప్యాటర్న్స్ ఏ విధంగా ఉండాలి, అదేవిధంగా మనము అంతర్కుంభకాన్ని బాహ్య Kumbhaka యాడ్ చేయకూడదా, అండ్ మనం Kumbhaka పెడితే ఒకవేళ ఎంతసేపు కుంభక్లో పెట్టాలి, అండ్ శబ్దాన్ని ఏ విధంగా పలకాలి, ఇవన్నిటిని కూడా స్టెప్ బై స్టెప్ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అదేవిధంగా ఇంతకు ముందు నేను చెప్పినట్టు మన యొక్క బాడీలో కంప్లీట్గా మనకి 72,000 నాడులు ఉంటాయండి. దానిలో 114 అతి ముఖ్యమైనవి అండ్ 7 పాయింట్స్ అనేది చాలా చాలా ముఖ్యమైనవండి. దాన్ని మనం 7 చక్రాస్ అని పిలుస్తాం.
మన బాడీలో బ్లడ్ సర్క్యులేట్ చేయడానికి బ్లడ్ వెజల్స్ ఏ విధంగా సపోర్ట్ చేస్తుందో సేమ్ అదే విధంగా మన బాడీ అంతటి కూడా Prana Shakti ని విస్తరింప చేయడానికి ఈ ఒక్క నాడులు కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఎప్పుడైనా కానీ ఒకటి గమనించండి, మన బాడీలో ప్రాణక్రియ అనేది ప్రాపర్గా జరగకపోతే ఒక పర్టికులర్ పార్ట్ కావచ్చు, పర్టికులర్ ఆర్గన్ కానీ ప్రాపర్గా ఎఫెక్ట్గా పనిచేయదండి. సో దానికి రిజల్టింగ్గా మనకి కొంచెం పెయిన్ రావడము, స్వెల్లింగ్ రావడం గమనిస్తామండి. సో ఎప్పుడైతే ఈ యొక్క Prana Shakti ని మనం ప్రాపర్గా యూజ్ చేసి నాడుల సహాయంతో బాడీ మొత్తం కూడా కంప్లీట్గా విస్తరింపజేస్తామో మనం హెల్తీగా ఉండడానికి 99 కాదండి 100% ఛాన్సెస్ ఉంటుందండి. సో మన ఒక నాడుల సహాయంతో ఈ యొక్క Prana Shakti ని మన బాడీ మొత్తం కూడా ఏ విధంగా విస్తరింపచేసి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. సో ఈ ప్రాక్టీస్లో మనము Anulom Vilom, Nadi Shodhana, Kumbhaka, అదేవిధంగా ఓంకారంలోని మకార శబ్దం అండి. వీటన్నిటిని కూడా ప్రాపర్గా మనము మిక్స్ చేసి మర్జ్ చేసి కలిపి ఒక్క ప్రాణాయామాన్ని మనం డిజైన్ చేసామండి. సో ఈ యొక్క ప్రాణాయామాన్ని ప్రాపర్గా ప్రాక్టీస్ చేయగలిగితే నేను చెప్పిన విధంగా ఇవన్నీ సపరేట్గా చేయాల్సిన అవసరం లేదండి. వాటిని మించిన శక్తి కలిగిన ప్రాణాయామం అండి ఇది. సో మీరు డైలీ కనుక ప్రాపర్గా ఒక 15 minutes లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ ప్రాక్టీస్ చేయగలిగితే మీరు విత్ ఇన్ ఫ్యూ డేస్ నేను చెప్పిన విధంగా ప్రతి ఒక్కరు కూడా రిజల్ట్స్ని చూస్తారండి. కాకపోతే చేసే ముందు పోస్చర్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎలాంటి ప్రాణాయామం కానీ మెడిటేషన్ కానీ చేయాలంటే ముందుగా మన స్పైన్ స్ట్రైట్గా పెట్టుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్. మన స్పైన్ అనేది మన ఒక ఎనర్జీని కింద నుంచి పైకి ఏదైతే Prana Shakti ఉందో దాన్ని మూలాధార నుంచి సహస్ర వరకు, మళ్ళీ సహస్రార నుంచి మూలాధారకి ఏదైతే ఈ విధంగా ఈ రొటేషన్ ఉందో మన ఒక Prana Shakti ని ప్రాపర్గా ఈ విధంగా ఈ సర్క్యులర్ మోషన్లో ఎఫెక్టివ్గా జరగాలి అంటే మన స్పైన్ స్ట్రైట్గా ఉండాలి. మన స్పైన్ కనుక స్ట్రైట్గా లేకపోతే మీరు ఎన్ని సంవత్సరాలు ఎన్ని రకాల రకాల ప్రాక్టీస్ చేసినా కానీ మీకు ఉపయోగం ఉండదు, మీకు టైం వేస్ట్ తప్ప ఉపయోగం ఉండదు. అంటిల్ అండ్ అన్లెస్ ఎవరికైనా సివియర్ బ్యాక్ పెయిన్ ఉంది లేకపోతే పెద్దవాళ్ళు ఉన్నారు అనుకోండి, వాళ్ళని మినహాయించి మిగతా వాళ్ళందరూ కూడా స్పైన్ని టెయిల్ బోన్ దగ్గర నుంచి కంప్లీట్గా స్ట్రైట్గా పెట్టుకోవాలండి. అది చాలా ఇంపార్టెంట్. సో నేను చెప్పింది అర్థం చేసుకుని ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేయండి. చాలామంది కూడా నేను ఎన్నో సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను కానీ నేను రిజల్ట్స్ని చూడలేకపోతున్నాను, ఎనర్జీని ఫీల్ అవ్వలేకపోతున్నాను చెప్తున్నారండి. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఇన్హేల్ చేసినప్పుడు మన నాభి దగ్గర కావచ్చు, మన హృదయస్థానం దగ్గర కావచ్చు, కంఠం దగ్గర కానీ టైట్నెస్గా బాగా తెలియాలండి, టైట్గా తెలియాలి. ఎంత డీప్గా ఇన్హేల్ చేయాలండి, ఎంత ప్రాపర్గా మనం ఇన్హేల్ చేస్తామో మన హోల్డింగ్ అంత బాగుంటుంది. హోల్డింగ్ ఎంత బాగుంటుందో మన ఎక్సేల్ కూడా క్వాలిటీ బాగా పెరుగుతుందండి. సో అన్నిటికీ కూడా ఇన్హేల్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇన్హేల్ చేసినప్పుడు నార్మల్గా నాభి దగ్గర తీసుకొని వదలడం కాదండి. ఇన్హేల్ తీసుకోవాలి నాభి దగ్గరికి, అదేవిధంగా హృదయస్థానం దగ్గర అండ్ గొంతుక దగ్గర కూడా టైట్నెస్ తెలియాలి మనకి. అంటే దానికి మించి ఇంకా నేను ఊపిరి తీసుకోలేమో అనిపించాలి మనకి, ఆ విధంగా ఇన్హేల్ చేయాలండి. సో బిగినర్స్ అయితే ముందుగా నేను ఇంతకుముందు చెప్పానండి, మన ఒక ఈ Prana Shakti సిరీస్లోని ఫస్ట్ 4 వీడియోస్ని ప్రాక్టీస్ చేయండి ఒక 2 మంత్స్ వరకు. దాని తర్వాత మీరు ఈ ప్రాక్టీస్ స్టార్ట్ చేయండి. లేదు ఆల్రెడీ అలవాటు ఉంది, నేను రెగ్యులర్గా ప్రాణాయామ్స్ అన్ని ప్రాక్టీస్ చేస్తున్నాను అన్న వాళ్ళు దీన్ని 15 మినిట్స్ నుంచి 20 మినిట్స్ వరకు ఇనిషియల్గా ప్రాక్టీస్ చేయొచ్చండి. సో ఇప్పుడు మనము ఈ యొక్క ప్రాక్టీస్ని ఏ విధంగా చేయాలో నేర్చుకుందామండి. చాలా సింపుల్గా ఉంటుందండి. మనము లెఫ్ట్ నుంచి 4 సెకండ్స్ ఇన్హేల్ చేస్తాము, తర్వాత 16 సెకండ్స్ హోల్డ్ చేస్తాము. లోపలికి ఊపిరి తీసుకున్నాము కదా Prana Shakti ని, దాన్ని లోపలిని బంధిస్తామండి. దాని తర్వాత లెఫ్ట్ నాస్ట్రిల్ని క్లోజ్ చేసి రైట్ని వదిలి రైట్ నుంచి మకార శబ్దాన్ని పలుకుతామండి 8 సెకండ్స్ వరకు. తర్వాత మరలా వెంటనే రైట్ నుంచి 4 సెకండ్స్ ఇన్హేల్ చేసి 16 సెకండ్స్ హోల్డ్ చేస్తాము అండ్ లెఫ్ట్ నాస్ట్రిల్ని ఓపెన్ చేసి 8 సెకండ్స్ మకారాన్ని పలుకుతామండి. సో నేను మీకు ఒక రౌండ్ చేసి చూపిస్తానండి. స్పైన్ స్ట్రైట్గా పెట్టుకున్నాము, విష్ణు ముద్ర ప్లేస్ చేసి రైట్ని క్లోజ్ చేసి లెఫ్ట్ నుంచి 4 సెకండ్స్ ఇన్హేల్, 1 2 3 4. ఇప్పుడు 16 సెకండ్స్ హోల్డ్, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. ఇప్పుడు మనం రైట్ నాస్ట్రిల్ని ఓపెన్ చేసి మకార శబ్దాన్ని పలుకుతామండి. ఒక్కసారి మకార శబ్దం కంప్లీట్ అయిన వెంటనే సేమ్ రైట్ నాస్ట్రిల్ నుంచి 4 seconds inhale deeply, 1 2 3 4 and 16 seconds hold, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. ఇప్పుడు మనము మన ఒక లెఫ్ట్ నాస్ట్రిల్ని ఓపెన్ చేసి మకార శబ్దాన్ని పలకాలి. ఈ విధంగా అండి. ఇది 1 రౌండ్ అయింది, ఇది 1 రౌండ్ అయిందండి. సో ఇదే విధంగా మీరు ఒక 5 నుంచి 10 రౌండ్స్ ప్రాక్టీస్ చేయొచ్చండి. సో స్టార్టింగ్లో ఒకవేళ మీకు కొంచెం ఇబ్బందిగా ఉంది, ప్రాపర్గా ఎన్ని సెకండ్స్ అర్థం కావట్లేదు అనిపిస్తే మీరు అప్పుడు ఏం చేయొచ్చండి, మీరు ఈ విధంగా స్టాప్ వాచ్ని యాడ్ చేసుకొని మీ ముందు పెట్టుకోవచ్చండి. మీ ముందు పెట్టుకొని చూడండి, ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. సేమ్ అదే విధంగా ప్రాక్టీస్ని చూడండి. స్టార్ట్ చేసాము, 1 2 3 4 ఇన్హేల్ చేసాము. ఇప్పుడు 16 seconds hold, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. Right నుంచి 8 సెకండ్స్ మకారం. సేమ్ రైట్ నుంచి 4 seconds inhale, 1 2 3 4, 16 seconds hold. మళ్ళీ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. Left exhale with మకారం.
ఈ విధంగా అండి. చూడండి, ప్రాపర్గా మీరు చూసుకున్నారంటే దగ్గర దగ్గర 1 మినిట్ అండి. సో మనం ఏం చేసాము, 4 సెకండ్స్ ఇన్హేల్ చేసాము, 16 సెకండ్స్ హోల్డ్ పెట్టాము, 20 సెకండ్స్ అండ్ 8 సెకండ్స్ వచ్చేసి మనము మకర శబ్దం పలికాము, 28 సెకండ్స్. సో 28 సెకండ్స్ లెఫ్ట్ నుంచి రైట్కి, మళ్ళీ 28 సెకండ్స్ రైట్ నుంచి లెఫ్ట్ అండి. దగ్గర దగ్గర 1 మినిట్ అండి. సో ప్రాపర్గా 1 మినిట్. ఈ విధంగా మీరు మీ యొక్క స్టాప్ వాచ్ని చూసుకుంటూ ఇనీషియల్గా బిగినర్స్ అయితే ప్రాక్టీస్ చేయండి. ప్రాపర్గా టైమింగ్తో పాటు చేస్తే తప్పకుండా మన కాన్సన్ట్రేషన్ లెవెల్స్ బాగా పెరుగుతుందని, ప్రాపర్గా ఎక్కడ మనం ల్యాక్ అవుతున్నామో, ఎక్కడ మనం పెంచుకోవాలో ప్రాపర్గా తెలుస్తుందండి. సో ఒకటే అని గుర్తుపెట్టుకోండి, ఇన్హేల్ ఈ యొక్క 4 సెకండ్స్లో ఎంత ప్రాపర్గా డీప్గా తీసుకోగలుగుతామో మన హోల్డింగ్ అంత బాగుంటుంది. అదేవిధంగా ఎగ్జేల్లో ఎప్పుడైతే మనం మకార శబ్దం పలుకుతామో అది కూడా క్వాలిటీ చాలా బాగుంటుందండి. సో మీరు ఇనిషియల్గా బిగినర్స్కి అయితే ఈ విధంగా స్టాప్ వాచ్ని చూసుకుంటూ ప్రాక్టీస్ చేయండి. సో ఒక విషయం జాగ్రత్తగా గమనించండి, ఎప్పుడైతే మనము కౌంటింగ్తో పాటు కుంభక్ని పెట్టి మకారాన్ని పలుకుతున్నామో ఓన్లీ ఒక Prana Shakti యే కాదండి, మనం శబ్దాన్ని యాడ్ చేస్తున్నాము. అదేవిధంగా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మన మైండ్ని కనెక్ట్ చేస్తున్నామండి. మన ఒక Prana Shakti తో మన ఒక మైండ్ని మనం కనెక్ట్ చేస్తున్నాము. సో యోగా అంటే సింపుల్ అండి, ఇదేనండి. ఎప్పుడైతే ప్రాపర్గా మన మైండ్ని మన బాడీతో Prana Shakti తో కనెక్ట్ చేయగలుగుతామో రిజల్ట్స్ మీరు 100 కాదండి, ఎవ్వరు చెప్తా లేకపోయినా కానీ మీరు చూస్తారండి. సో ఆ రూట్ తెలియాలి మనకి. అది తెలిసినప్పుడు మీరు ప్రాక్టీస్ చేస్తే మీరు 5 మినిట్స్ చేసినా కానీ చాలా ప్రాపర్గా ఎఫెక్టివ్గా చేస్తారండి. సో ఈ యొక్క ప్రాక్టీస్ని మీరు ఒక 11 డేస్ కంప్లీట్ చేసిన తర్వాత మీరు ఎనర్జీని ఏ విధంగా ఫీల్ అవుతున్నారో, ఎన్నో సంవత్సరాల నుంచి మీరు ప్రాక్టీస్ చేస్తున్నవి ఏదైతే ఉందో దానికన్నా ఇది ఏ విధంగా the best ఉందో మీరే నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్తారండి. అంత ఎఫెక్టివ్ టెక్నిక్ అండి ఇది. సో దేవుడిచ్చిన ఈ యొక్క Prana Shakti ని ఉపయోగించుకొని మనకి మనము ఏ విధంగా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి నేర్చుకుంటామా, లేదా డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళి సరెండర్ అయిపోతామా, మీ ఇష్టం అండి. సో ఈ ప్రాక్టీస్ మీరు స్టార్ట్ చేయండి. ప్రాపర్గా 11 డేస్ వరకు కంప్లీట్ అయిన తర్వాత మీ యొక్క ఎనర్జీని మీరు ఏ విధంగా ఫీల్ అవుతారో ఖచ్చితంగా మీరు కామెంట్ చేసి చెప్పండి. అదేవిధంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు నాకు కామెంట్ చేయొచ్చు. ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తానండి, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. సో ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా 10 మందికి షేర్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా మన భైరవ యోగ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో మనము మోకాళ్ళ నొప్పి కోసము అతి ముఖ్యమైన టాపిక్ అండి మోకాలు. ఈ మధ్యకాలంలో చిన్న పెద్ద లేదండి, ప్రతి ఒక్కరికి మోకాలు నొప్పి కామన్ అయిపోయింది. సో దానికోసము మోస్ట్ పవర్ఫుల్ అండ్ సింపుల్ టెక్నిక్స్ని మీ ముందుకు తీసుకొస్తున్నానండి. సో వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు ఓం నమః శివాయ.